Karimnagarలో నాణ్యతా ప్రమాణాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలుస్తున్న ఆర్ఎస్డి వారి అల్కాపురి శారదా హోమ్స్ లో మీకు అందుబాటు ధరలో 2 BHK flat book చేసుకోండి. ఎన్టీఆర్ విగ్రహం దగ్గర న్యూ డిమార్ట్ ఎదురుగా.
Welcome to SumanTV. నేను మీ సదాచారి. ప్రస్తుతం మనం Satavahana University Vice-Chancellor Umesh గారితో ఉన్నాము. ఆయనతో మాట్లాడి చూద్దాం. నమస్తే సార్.
నమస్కారం.
ఉమేష్ గారు, ఇదే యూనివర్సిటీలో గతంలో రిజిస్ట్రార్గా పనిచేసిన అనుభవం ఉంది మీకు. ఇప్పుడు వీసీగా చేస్తున్నారు, ఎలా ఉంది?
గత అనుభవం చాలా పనికొస్తుంది. ఎప్పుడైనా ఒక యూనివర్సిటీకి ఒక కొత్త వైస్ ఛాన్సలర్ అపాయింట్ అయితే స్టడీ పీరియడ్ అంటే ఇక్కడ ఎవరు అందరు వ్యక్తులు అందరూ కొత్త వాళ్ళు కాబట్టి ఒక 3 నెలలు 4 నెలలు కొద్దిగా టైం సమయం పడుతుంది.
ఓకే.
కానీ నేను గతంలో ఇక్కడ రిజిస్ట్రార్ పనిచేస్తాను కాబట్టి ఇక్కడ టీచింగ్ కానీ నాన్ టీచింగ్ స్టాఫ్ కానీ అందరూ పరిచయస్తులే, వారు ఎలాంటి వారు, వాళ్ళు ఎలా వర్క్ చేస్తారనే ఒక అవగాహన ఉంది కాబట్టి నాకు ఇక్కడ చాలా ఈజీ అయిపోయింది. ఆ 3 నెలల టైం వేస్ట్ కాలేదు, అది నాకు కలిసి వచ్చింది అనమాట.
ఓకే. యా. శాతవాహన యూనివర్సిటీలో టీచింగ్, నాన్ టీచింగ్ ఖాళీలు ఉన్నా కూడా ఎందుకు భర్తీ చేయలేకపోతున్నారు?
ఇది శాతవాహన యూనివర్సిటీ సమస్య కదండి, ఇది మొత్తం total all universities in Telangana problem ఇది. సో ఇటీవలే జీవో నెంబర్ 21 ఇచ్చినాము, అది ఇచ్చినారు గవర్నమెంట్. సో దాని విషయమై కొద్దిగా మార్పులు చేస్తూ అతి త్వరలో జీవో రిలీజ్ చేస్తారు. ఇచ్చిన తర్వాత ఒక శాతవాహన యూనివర్సిటీకే పర్మిషన్ రాదు, టోటల్ తెలంగాణ రాష్ట్ర పర్మిషన్ కాబట్టి ఒకసారి పర్మిషన్ వచ్చిన తర్వాత will start.
ఓకే. Okay. Karimnagar జిల్లా యూనివర్సిటీ అనుబంధ కేంద్రంగా ఉండగా కూడా బీటెక్ కాలేజ్ అనేది హుస్నాబాద్లో పెట్టడానికి కారణం ఏంటంటే?
సో దీంట్లో 2 యాంగిల్స్ ఉన్నాయండి. The thing is Husnabad అనేది ఒక సెంటర్ పాయింట్.
ఓకే.
ఏమంటే హుస్నాబాదు సుమారు ఈక్వి డిస్టెన్స్ సిద్దిపేట నుండి, హనుమకొండ నుండి, తర్వాత మన కరీంనగర్ నుండి 3 places నుండి ఈక్వి డిస్టెన్స్గా ఉంది.
Yes. Yeah. ఓకే.
కాబట్టి అదొక సెంటర్ పాయింట్, ఎడ్యుకేషన్ హబ్గా ఉంటుంది. విద్యార్థులు అనేవాళ్ళు ఎక్కువ, ఫర్ ఎగ్జాంపుల్ కరీంనగర్ అయితే కరీంనగర్ విద్యార్థులు వస్తారు, సిద్దిపేట అంటే సిద్దిపేట విద్యార్థులు వస్తారు, హన్మకొండ అని కూడా ఈ ముగ్గురికి సెంటర్ పాయింట్ ఉంది కాబట్టి హుస్నాబాద్లో పెట్టడం జరిగింది.
Okay.
ఇంకోటి రూరల్ యూనివర్సిటీ ఒక కాన్సెప్ట్ ఏంటంటే గ్రామీణ విద్యార్థులు, పేద విద్యార్థులు వాళ్ళు కరీంనగర్ పోయి చదవడం కానీ హైదరాబాద్ కొన్ని కొద్దిగా ఎక్స్పెన్సివ్ కాబట్టి ఫర్ ఎగ్జాంపుల్ హుస్నాబాద్లో డిగ్రీ చేసిన, ఇంటర్మీడియట్ చేసిన పిల్లలు Entrance రాస్తారు.
Okay. Okay.
అక్కడ విద్యార్థులకు, పేద విద్యార్థులు ఎక్కువ డిస్టెన్స్ పోలేరు, పోయి రూమ్ తీసుకోవాలి, అక్కడే ఉంటే వాళ్ళకి చాలా ఈజీ అవుతుంది.
Okay.
ఈ రెండు ఉద్దేశాలు ఉంటాయి.
Okay. ఓకే. గతంలో ఈ యూనివర్సిటీలో జరిగిన అవకతవకలపై కొంచెం విజిలెన్స్ విచారణ జరిగింది, అది ఇంకా కొనసాగుతుందా?
లేదండి, మొన్ననే వాళ్ళు ఫోన్ చేస్తారు, విజిలెన్స్ విచారణ పూర్తయింది, వాళ్ళు స్టేట్ గవర్నమెంట్కు రిపోర్ట్ పంపించినామని చెప్తున్నారండి.
ఓకే. ఇప్పుడు ఇంకా కొనసాగట్లేదు, అయిపోయింది.
అయిపోయింది, విచారణ పూర్తయింది, వాళ్ళు రిపోర్ట్ ఇచ్చినారు.
ఓకే.
పోతే దాని విషయంలో చట్టం తన పని తను చేసుకుపోతుంది.
ఓకే. యూనివర్సిటీని ఇంకా ఎలా అభివృద్ధి చేయబోతున్నారు? ఇప్పటివరకు ఏం చేశారు? ఇంకా చేయాల్సింది ఏముంది?
సో ఆల్రెడీ నేను ఒక సంవత్సరం అయింది దాదాపు చార్జ్ తీసుకుని, అక్టోబర్ 19th నాడు చేసుకున్నాను.
ఓకే.
సో ఈ సంవత్సరం కాలంలో మాకు 4 క్యాంపస్లు ఉన్నాయి, మీకు తెలుసు. ఈ మెయిన్ క్యాంపస్ 200 ఎకరాలు విస్తరించింది. ఈ మెయిన్ క్యాంపస్ నుంచి inauguration of first floor examination branch inauguration చేస్తాము. అది దాదాపు 9 కోట్లతో నిర్మించబడింది. దాని తర్వాత టోటల్ మా యూనివర్సిటీలో మిషన్ భగీరథ పైప్ లైన్ ఉంది, కానీ యూనివర్సిటీ మొత్తం ఎక్కడ కనెక్షన్ లేదు. సో మేము వచ్చినప్పుడే పైప్ లైన్ పనులు స్టార్ట్ అయినండి.
Okay.
ఇప్పుడు 24/7 ఒక 1 మంత్లో ఆల్ హాస్టల్స్ మొత్తం 24/7 మనకు నీటి సరఫరా ఉంటుంది.
Okay.
Machine Bhagiratha tank ఉంది కానీ కనెక్షన్ లేదనమాట.
Connection లేదు.
అది తర్వాత 2 ఇక్కడ సెమినార్ హాల్స్ మాడిఫై చేస్తాము. సో ఇప్పుడు 252 ఏదైనా సెమినార్స్ కింద కండక్ట్ చేసుకోవాలంటే.
Okay.
దాని తర్వాత చాలా ముఖ్యమైన విషయము, ఈ నెలలో నవంబర్ నెలలో లా కాలేజ్ బిల్డింగ్కు ఫౌండేషన్ స్టోన్ వేస్తున్నాము, సుమారు 17 కోట్ల దాంతో.
Okay.
సో ఇవన్నీ మెయిన్ క్యాంపస్.
Okay. Campus.
Godavarikhani తర్వాత మాకు 4 క్యాంపస్ ఉన్నాయండి. మెయిన్ క్యాంపస్, రెండవది ఎల్ఎండి.
Yeah.
అక్కడ మన రీసెంట్గా మంత్రులు తుమ్మల నాగేశ్వర గారు, పొన్నం ప్రభాకర్ గారు చేసేసి అకాడమిక్ బ్లాక్ ఓపెన్ చేస్తారు.
Okay.
అక్కడే ఒక అమ్మాయిల హాస్టల్, 2 కార్యక్రమాలు అక్కడ ఈ అకాడమిక్ వెళ్ళి 25-26 ఇక్కడ ఎల్ఎండి.
Okay. Okay. Yeah.
అక్కడ కాంపౌండ్ వాల్ లేదు, ఎంతో మంది అప్రోచ్ అయ్యి చేస్తున్నారు. సో అక్కడ 3 పనులు జరుగుతున్నాయి. ఒకటి అకాడమిక్ బ్లాకు, 2 హాస్టల్, మూడవది compound wall.
Okay.
So compound wall అక్కడ నాకు 40 ఎకరాలు ఉంది, ఎవరు అక్యుమిలేట్ చేస్తారు, అది చాలా ఇంపార్టెంట్.
Okay.
So ఈ 3 కార్యక్రమాలు అక్కడ ఎల్ఎండి.
Okay.
గోదావరిఖనిలో ఒక అకాడమిక్ బ్లాక్ సుమారు 10 కోట్లతో అక్కడ కూడా ప్రారంభిస్తున్నాము.
Okay.
Already work start అయింది, బేస్మెంట్ వర్క్ వచ్చింది.
Okay.
అక్కడ కూడా కాంపౌండ్ వాల్ లేదు, అక్కడ కూడా కాంపౌండ్ వాల్ స్టార్ట్ అయింది.
Okay. Okay.
తర్వాత అక్కడ అప్రోచ్ రోడ్ స్టార్ట్ అయింది. తర్వాత అంతేకాక ఇక్కడ మెయిన్ క్యాంపస్లో ఈ లా కాలేజ్ కాక ఒక అమ్మాయిల హాస్టల్ కూడా ప్రారంభించినాం మొన్న రీసెంట్గా. పొన్నం ప్రభాకర్ గారు, తర్వాత లక్ష్మణ్ రావు గారు, మినిస్టర్ అడ్లూరి లక్ష్మణ్ గారు వచ్చారు, వాళ్ళిద్దరితో ప్రారంభించబడింది, అంటే పునాది రాయి పెట్టారు.
Okay. పునాది.
సో ఈ 3 క్యాంపస్ కాక సరికొత్త మాకు క్యాంపస్ ఏమంటే హుస్నాబాద్, దాదాపు 35 ఎకరాలు గవర్నమెంట్ మాకు అలాట్ చేసిందండి.
ఓకే. ఓకే.
సో ఈ 4 క్యాంపస్లో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయండి.
కొనసాగుతున్నాయి. యా. శాతవాహన యూనివర్సిటీ స్థాపించి ఇన్నేళ్ళైనాక కూడా అంటే కాకతీయ యూనివర్సిటీకి కానీ లేదంటే ఉస్మానియా యూనివర్సిటీకి కానీ వచ్చిన పేరు అంత రావట్లేదు అంటే ఎందుకంటారు?
అక్కడ అవి మెయిన్ థింగ్ ఉస్మానియా యూనివర్సిటీ. నేను కూడా I'm also from Osmania University.
Yeah.
It is located in Hyderabad.
Yes.
Kakatiya University located in Warangal. It is very big cities in Telangana.
Yes. Okay.
Whereas Karimnagar, Nalgonda, Nizamabad ఇవన్నీ చిన్న ప్లేసెస్. సో స్టూడెంట్స్, గ్రామీణ విద్యార్థులు ముఖ్యంగా ఇక్కడ వస్తుంటారు.
Okay.
కొన్ని కొత్త కోర్సులు పెడితే అవి ఎక్కువ వాళ్ళకు మాకు ప్రోత్సాహం లేదనమాట.
Yeah.
కాబట్టి కోర్సులు, కాబట్టి ఇంతవరకు 2008లో యూనివర్సిటీ పుడితే 2025 వరకు కొత్త కోర్సులు ఎక్కువ రాలేదు.
Okay. Okay.
So మొన్న నేను వీసీగా ఛార్జ్ చేసుకున్న తర్వాత ఒక ఇంజనీరింగ్ కాలేజ్, ఒక లా కాలేజ్ మరియు ఎం ఫార్మసీ, MCA 4 కోర్సులు, ఎంసీఏ మళ్ళీ పునః ప్రారంభించబడ్డాం.
Okay.
సో ఈ 3 కోర్సులకు మేము ఈసారి స్టార్ట్ చేస్తాము.
Start చేసి.
సో ప్రతిసారి ఒకటేసారి 10 కోర్సులు స్టార్ట్ చేయలేం కాబట్టి ఈ సంవత్సరం 4, నెక్స్ట్ ఇయర్ మళ్ళీ we have some other plan.
ఓకే. Okay. మిగతా యూనివర్సిటీలతో పోలిస్తే మీ యూనివర్సిటీలో ఎంతమంది విద్యార్థులు ఉద్యోగాలు సాధిస్తున్నారు?
యా, చాలా మంచి ప్రశ్న అండి. నేను లాస్ట్ డిసెంబర్ 4వ తేదీ మెగా జాబ్ మేళా కండక్ట్ చేస్తాం ఇక్కడ.
ఓకే.
దాదాపు ఒక 500-600 మంది రిజిస్టర్ చేసుకున్నారు. 200 మందికి జాబ్స్ వచ్చినాయి.
ఓకే.
అంటే 200 మంది క్యాంపస్ స్టూడెంట్స్ కాదు, 200 క్యాంపస్ స్టూడెంట్స్ కూడా ఉన్నారు. అంటే ఇప్పుడు క్యాంపసే కాక మాకు 159 అఫిలియేట్ కాలేజెస్ ఉన్నాయి. మా డిగ్రీ విద్యార్థులు పట్టా ఇచ్చేది మేమే ఉస్మానియా.
ఓకే. ఓకే.
కాబట్టి ఈ 159 అఫిలియేట్ కాలేజ్ నుండి విద్యార్థులు పాల్గొన్నారు. తర్వాత ఈ ఎం ఫార్మసీ పిల్లలు, బి ఫార్మసీ పిల్లలు కూడా పాల్గొన్నారు. మా విద్యార్థులు పాల్గొన్నారు. 200 మంది జాబ్స్ వచ్చినాయండి. ప్రతి సంవత్సరము ఒక మెగా జాబ్ మేళా మళ్ళీ we are planning in the month of December.
Umesh గారు, కరీంనగర్లో ఇంత పెద్ద యూనివర్సిటీ ఉండి కూడా పక్క రాష్ట్రాలకు లేదంటే హైదరాబాద్ లాంటి సిటీలకు కరీంనగర్ పిల్లలు వెళ్ళాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుంది?
I already told, సిటీలో ఎక్కువ కాలేజీలు, ఎక్కువ కోర్సులు, నంబర్ ఆఫ్ అదే కదా ఇక్కడ మనం ఆ కోర్సు. ఇప్పుడు ఇంజనీరింగ్కు ఇంత గతంలో ఇప్పుడు ఇక్కడ కరీంనగర్ శాతవాహన యూనివర్సిటీ పుట్టినప్పటి నుండి ఒక లా కాలేజ్ లేదు.
ఓకే.
ఒక లా కాలేజ్ అంటే ప్రైవేట్ సెక్టర్లో ఒక రెండు ఉన్నాయి. లా కాలేజ్ కావాలంటే ఉస్మానియా యూనివర్సిటీ కింద ఒక 4, 5, 8, 8 కాలేజ్ ప్రైవేట్ కాలేజ్ ఉన్నాయి.
ఓకే.
కాబట్టి వాళ్ళు ఇక్కడ లేదు కాబట్టి అక్కడ పోయినారు. ఇంజనీరింగ్ విద్యార్థులు కూడా ఇక్కడ లేదు కాబట్టి అక్కడ పోయినారు. కాబట్టి ఈ కోర్సులు స్టార్ట్ చేస్తాం. కాబట్టి ఈ సంవత్సరం నుండి ఇంజనీరింగ్ విద్యార్థులు కానీ, లా కాలేజ్ విద్యార్థులు కానీ, లా కాలేజ్ మాకు 100 సీట్స్కు దాదాపు 90 మంది రిపోర్ట్ చేస్తారు.
ఓకే. ఓకే. ఓకే.
అంటే 90 మంది 99 సీట్లు నిండాయి. అదేవిధంగా ఇంజనీరింగ్ కాలేజ్ కూడా కొద్ది తక్కువ వచ్చింది కానీ ప్రోత్సాహం బాగానే ఉంది.
ఓకే.
అదేవిధంగా ఎం ఫార్మసీ సీట్స్ నిండినాయి.
యా.
సో ఇప్పుడు వల్ల అక్కడ నేను ఓపెన్ 9 మంది విద్యార్థులు హైదరాబాద్ పోకుండా ఇక్కడ వచ్చినట్టే కదా.
ఓకే.
లాలో ఒక 70 మంది ఇంజనీరింగ్ పోకుండా ఇక్కడ జాయిన్ అయినారు. ఎం ఫార్మసీ పిల్లలు ఒక 45 మంది అక్కడ పోకుండా ఇక్కడ జాయిన్ అయినారు. సో స్లోగా, Rome was not built in ఇది.
Okay. Yeah.
స్లోగా మీరు అన్నట్టు we are attracting students to Satavahana University also.
Okay.
So దీని ప్రయత్నం భాగంగా నేను అసలు శాతవాహన యూనివర్సిటీ అంటే మీరు అన్నట్టు విదేశాలు ఎక్కువ తెలియదు.
Yes.
నేను ఇటీవల ఆగస్టులో విదేశాలకు పర్యటించి Satavahana university ఎప్పుడు పుట్టింది మొత్తం ఇచ్చాను.
Okay.
ఇప్పుడు ఒక నార్త్ అమెరికాలో శాతవాహన యూనివర్సిటీ అంటే చాలా వింటారు. సో వాళ్ళు కొన్ని గోల్డ్ మెడల్స్ కూడా ఇచ్చినారు.
ఓకే. అంటే యూనివర్సిటీ నియామకాల్లో రాజకీయ నాయకుల జోక్యం ఉందంటున్నారు. మరి మీకు కూడా రాజకీయ నాయకుల అండదండలు ఉన్నాయా?
నియామకాలంటే మీరు వీసీల నియామకాల, స్టాఫా, లేకుంటే నాన్ టీచింగ్ స్టాఫా, లేకుంటే ఇది రిక్రూట్మెంట్ అంటున్నారు.
అన్ని నియామకాలు.
అన్ని రాజకీయ జోక్యం ఉంటుంది. పోతే రాజకీయ జోక్యం ఉండడం సహజమే. కాబట్టి ఇప్పుడు కానీ దాంట్లో ఉండదని చెప్పడం రాజకీయ జోక్యం ఉండొచ్చు. దాన్ని మనం వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. సో ఫర్ ఎగ్జాంపుల్ ఫలానా ఒక క్యాండిడేట్ అంటే ఈ మెరిట్ స్టూడెంట్ తీసుకున్నాం సార్, వాళ్ళు ఎక్కువ ఫోర్స్ ఏం చేయరండి, చెప్తారు. కానీ మనము సార్ ఇది ఉంది, మన యూనివర్సిటీ డెవలప్ కావాలంటే ఇట్లా మెరిట్ స్టూడెంట్స్ అంటే వాళ్ళు కూడా ఓకే అంటారండి.
మీకు కూడా రాజకీయ అండదండలు ఉన్నాయా అంటే ఏం చెప్తారు?
రైట్. ఒకటి నేను ఏమంటాను అంటే ఇప్పుడు వైస్ ఛాన్సలర్ కాకపోతే మీరే అన్నారు నేను రిజిస్టార్గా అనుభవం ఉంది.
Yeah.
నేను ఒక రాజకీయ నాయకుడు కానీ ఒక ఎవరి దగ్గర పోయి సార్ నేను రిజిస్టార్గా అనుభవం ఉంది, నాకు వీసీ అర్హత ఉంది చెప్పడం తప్పలేదు, కానీ అది పైరవి కాదు కదా.
ఓకే.
అది
ఓకే. యూజీసీ నుంచి వచ్చే నిధులను ఎలా ఖర్చు చేస్తున్నారు?
యూజీసీ నిధులు రావాలంటే 12B status కావాలి, మనకు లాస్ట్ ఇయర్ వచ్చింది.
ఓకే.
కానీ యూజీసీ నిధులు ఇప్పుడైతే చెప్పుకోనంత మనకు రాలేదండి. అంటే పిఎం ఉషా అంటే సెంట్రల్ యూనివర్సిటీ పిఎం ఉషా కింద 20 కోట్ల ఫండ్స్ వచ్చినాయి. ఆ 20 కోట్లలో మీకు చెప్పినాను కదా, ఇక్కడ మనము అకాడమిక్ బ్లాక్ ఎల్ఎండి దగ్గర ఒక Academic black, ఒక అమ్మాయిల హాస్టల్ ఆ నిర్మించాం.
Yes. Yes.
సుమారు 100 కంప్యూటర్లు కొన్నాం Central PM Usha కింద వచ్చి 100 కంప్యూటర్లు కొని ఇక్కడ 5 కంప్యూటర్ ల్యాబ్స్ ప్రారంభించినాం క్యాంపస్లో.
Okay.
ఈ 5 కంప్యూటర్స్ తర్వాత గోదావరి ఖనిలో కూడా ఈ 5 కంప్యూటర్ ల్యాబ్ కాకుండా మనకు 40 ఈ బోర్డ్స్, ఇప్పుడు ఏఐ టెక్నాలజీ నడుస్తుంది, ఈ బోర్డ్స్ మీరు ప్రతి క్లాస్ రూమ్లో మా యూనిట్లో పోయండి, all teachers are using e boards, latest technology, e boards, smart boards.
Okay. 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 ఇంకా యూనివర్సిటీని ఎలా అభివృద్ధి చేయబోతున్నారు?
ఎస్, ఇప్పుడు మాకు ముందున్న లక్ష్యం న్యాక్ అండి. సో అన్ని యూనివర్సిటీకి న్యాక్ ఉంది కానీ మాకు న్యాక్ లేదు.
ఓకే.
సో ఆ దశ నేను వీసీ చార్జెస్ తర్వాత పనులు ప్రారంభించినాము. న్యాక్ గైడెన్స్ ఇంకా రాలేదు, లేటెస్ట్ వచ్చిన తర్వాత న్యాక్ వెళ్తే మీరంటే యూజీసీ నిధులు ఎక్కువ రావడానికి న్యాక్ ఉండే అవకాశం ఉంటుంది.
Okay.
కాబట్టి నెక్స్ట్ మా స్టెప్ ఏంటంటే న్యాక్. తర్వాత కాన్వకేషన్ ఆల్సో ఇంతవరకు మాకు ఫస్ట్ కాన్వకేషన్ నేను రిజిస్టర్ నోట్ చేస్తాను.
ఓకే.
మళ్ళీ 2019లో ఇస్తారు, ఈ 2020 కాలేదు. ఇప్పుడు November 7 నాడు గవర్నర్ గారు వస్తున్నారు, సెకండ్ కాన్వకేషన్ నిర్వహిస్తున్నాము.
Okay.
అంటే ఇప్పుడు ఈ కాన్వకేషన్ నిర్వహించడం వల్ల యూనివర్సిటీకి ఒక పేరు వచ్చేసి పిల్లలను అట్రాక్ట్ చేయడం కానీ, గ్రామీణ విద్యార్థులు కానీ, అంటే ఒక శాతవాహన యూనివర్సిటీ ఉంది అనేసి మంచిగా తెలుస్తుంది.
Okay. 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 Yeah, November 7న జరగబోయే స్నాతకోత్సవానికి సీఎంని ఎందుకు ఇన్వైట్ చేయలేకపోయారు?
దానికి కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఉన్నాయండి. మనకు టెక్నికల్గా chancellor is the president of the function.
Okay.
ఒక చీఫ్ గెస్ట్ కూడా గవర్నర్ నిర్ణయిస్తారు.
ఓకే.
రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీస్ వాటికి స్నాతకోత్సవంలో వాళ్ళ ఆ రూల్స్లో లేవండి అంతే.
ఓకే.
పోతే నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి SumanTV ఎదురుగా చెప్తున్నాను, వారు ఈ అకాడమిక్ మాకు చాలా సహాయం చేస్తారు. ఒక లా కాలేజీ, ఒక ఇంజనీరింగ్ కాలేజు, అదొక కరీంనగర్ వాసుల కళ.
Okay. Okay.
Private సెక్టర్లోనే కానీ ఇంతవరకు గవర్నమెంట్ సెక్టర్ లేరు.
Yeah.
నేను వాళ్ళు పెద్దపల్లిగా సభకు వచ్చినప్పుడు నేను రిక్వెస్ట్ చేస్తాను స్టేజ్ మీద, సార్ ఇంతవరకు అన్యూస్లో లా కాలేజ్ ఉంది, ఇంజనీరింగ్ కాలేజ్ అంటే వారు అప్పుడే అనౌన్స్ చేస్తారండి. సో నేను SumanTV ముందు గౌరవ ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞత తెలుపుతున్నానండి.
Yeah. Yeah. మీ హయాంలో ఈ సాధ్యపడింది, ఎలా ఉంది ఫీలింగ్?
ఈ లోకల్ ఇంజనీరింగ్ కాలేజ్ అది చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
Yes.
మీరు ఇప్పుడు అన్నారు సార్ పిల్లలందరూ గ్రామ పోతున్నారంటే ఇక్కడ కోర్సు లేకుంటే ఇంజనీరింగ్ లేదంటే వాళ్ళు గవర్నమెంట్ లేదు, Private ఉన్నది.
Yes. Yes.
కరీంనగర్ సెక్టర్లో ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజ్ 10 ఉండొచ్చు, యూనివర్సిటీలో ఫీజు తక్కువ ఉంటుంది, Hostel facility ఉంటుంది, ఇవన్నీ లేవు కదా.
Okay. Okay. Yes.
సో మీరు అన్నారు మీరు కరీంనగర్ పెట్టకుండా అంటే ఇంకా గ్రామీణం ఇప్పుడు హుస్నాబాద్ నుండి హైదరాబాద్ పోవాలి అని అంటే it will take more time.
Yes. Yes.
పేద విద్యార్థులు ఉంటారు, కాబట్టి అలాంటి రూరల్ దాన్ని పెట్టాము.
Yes.
భవిష్యత్తులో ఇంజనీరింగ్ కాలేజ్ క్యాంపస్ కూడా పెడతాం.
పెడతారు. ఓకే, అంటే రాబో రోజుల్లో ఇక సిటీలకు కానీ వేరే రాష్ట్రాలకు కూడా వెళ్ళే సంఖ్య తగ్గుద్ది అంటారు,
ఎస్, తగ్గుతుంది. వేరే రాష్ట్రం డెఫినెట్గా ఇప్పుడు 100 సీట్లు ఇక్కడ ఉందండి, 100 మంది విద్యార్థులు మనకు అకామిడేట్ చేసినట్టే కదా, అంతే.
వేరే యూనివర్సిటీలకు. యా. ఎస్. ఓకే, ఇప్పుడు లా కాలేజ్ కానీ హుస్నాబాద్లో ఇంజనీరింగ్ కాలేజ్ కానీ ఎప్పుడు ప్రారంభం అవబోతున్నాయి? పనులు ఎప్పుడు స్టార్ట్ అవుతుంది?
బిల్డింగ్ ఆల్రెడీ కోర్స్ స్టార్ట్ అయిందండి.
ఎస్, చేద్దాం.
25 టైమ్స్ విద్యార్థులు చేరినారు. లా కాలేజ్ టెంపరీగా ఇక్కడ మా ఆర్ట్స్ కాలేజ్ ఫస్ట్ ఫ్లోర్ మొత్తం లా కాలేజ్ ఇచ్చినాము. ఇంజనీరింగ్ కాలేజ్ ఇప్పుడు అక్కడ పాలిటెక్నిక్ కాలేజ్ టెంపరీగా అక్కడ నడుస్తుంది.
ఓకే.
ఒకసారి బిల్డింగ్ అయితే పిల్లలు అక్కడ షిఫ్ట్ అవుతారు విదేశీ.
ఓకే, ఆగస్ట్లో మీరు విదేశీ పర్యటన చేశారంటున్నారు కదా, అంటే అక్కడ వెళ్ళి ఏం గమనించారు, ఇక్కడ ఏం ఇంప్లిమెంట్ చేయబోతున్నారు?
ఎస్, సో నేను అక్కడ యాక్చువల్గా ఏసీఎస్ కాన్ఫరెన్స్ అనేది పేపర్ ప్రజెంటేషన్ పోయినండి. సో స్వామి కార్యం స్వకార్యం కాబట్టి శాతవాహన యూనివర్సిటీ గురించి అక్కడ చాలా మంది తెలియదు కాబట్టి నేను దాదాపు అక్కడ నేను ఉస్మానియా యూనివర్సిటీలో చదివినాను, అక్కడే లెక్చరర్ అయినా అక్కడే ప్రొఫెసర్ అయినాను.
Okay.
అక్కడ మా ఉస్మానియా అల్యూమిని చాలా స్ట్రాంగ్గా ఉంది ఇక్కడ విదేశాల్లో.
Okay.
సో దాదాపు 5 సిటీస్ నేను పర్యటించినాను.
Yes. Okay.
Boston, Washington DC, Charlotte, Philadelphia, New Jersey. అక్కడ 5 సిటీలో మీటింగ్స్ పెట్టాను. కొత్త యూనివర్సిటీ ఎంకరేజ్ చేయాలి, ధన సహాయం కావచ్చు, అకాడమిక్ పరంగా కావచ్చు, MOS కావచ్చు అని వాళ్ళని అభ్యర్థించినాను.
Okay. Okay.
చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. దాదాపు ఆ పర్యటనలో 60 లక్షల రూపాయలు శాతవాహన యూనివర్సిటీకి వాళ్ళు డొనేట్ చేశారండి, ఇంక్లూడింగ్ 10 గోల్డ్ మెడల్స్.
Okay.
ముఖ్యంగా తెలంగాణ వాసులు ఎక్కువ మంది సహాయం చేస్తారు. సో 10 గోల్డ్ మెడల్స్ వచ్చినండి.
Yeah.
So ఒక 60 lakhs రావడం ఒక గొప్ప. తర్వాత ప్రొజెక్ట్ కావడం Satavahana university గురించి నేను ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చాను ప్రతి సిటీలో.
Fine. Yeah.
ప్రతి సిటీలో దాదాపు 100 మంది, 70 నుండి 100 మంది దాకా నా మీటింగ్ అటెండ్ అయినారండి.
Yeah. యూనివర్సిటీకి అంటే పొలిటికల్ లీడర్ సపోర్ట్ ఎలా ఉంటుంది? Karimnagar political leaders.
yes, ఒక ఇప్పుడు political leader support is very important. For example మనకు పర్మిషన్ కావాలి, మనకు కొంచెం ఫండింగ్ కావాలి.
Yes. Yes.
డెఫినెట్గా ఇక్కడ లోకల్ పొలిటికల్ లీడర్స్ కానీ, ఎమ్మెల్యేస్ కానీ, ఎంపీస్ కానీ, మన మంత్రులు కానీ తప్పకుండా వాళ్ళతో we should ఏది ఒక గుడ్ ర్యాపోర్ట్ పెట్టుకోవాలి.
Yeah. Yeah.
మనం పర్సనల్ పని కాకుండా సార్ ఇట్లా యూనివర్సిటీకి ఫలానా బిల్డింగ్ కావాలి, ఫలానా ఫండ్స్ కావాలి, నాకు ఒక ప్లే గ్రౌండ్ ఉంది, సింథటిక్ ట్రాక్ కావాలి. కాబట్టి I meeting good rapport with all irrespect A party అని కాదు.
Okay.
మనకు యూనివర్సిటీకి సంబంధించి
అంటే గతంలో ఇలా సపోర్ట్ చేసిన సందర్భాలు ఉన్నాయా?
గతంలో నాకు అంత ఐడియా అంటే నేను రిజిస్టర్ ఉన్నప్పుడు అండి అక్కడ అప్పుడు అంటే అప్పుడు రిజిస్టర్ ఉన్నప్పుడు నాకు లిమిటేషన్స్ ఉంటాయి.
ఎస్, రిజిస్టర్గా కానీ ఇప్పుడు వీసీగా చేసే టైంలో.
As a vice chancellor I can approach anywhere, but రిజిస్టర్గా కొన్ని లిమిటే వైస్ ఛాన్సలర్
yes. యా, వైస్ ఛాన్సలర్గా చెప్పండి, అంటే మీరు అప్రోచ్ అయ్యి వాళ్ళ ద్వారా సాధించుకుంది ఏమైనా ఉందా?
చాలా ఇంపార్టెంట్ అండి.
ఎస్.
ఇప్పుడు మన జిల్లా మంత్రి అయిన పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారు, శ్రీధర్ బాబు గారు ఉన్నారు, అడ్లక్ష్మణ్ గారు. సో వాళ్ళని నేను రెగ్యులర్ అప్రోచ్ చేసి సార్ యూనివర్సిటీకి సహాయం చేయాలని చెప్పినాను. సో మీరు చూస్తున్నారు పొన్నం ప్రభాకర్ గారు, అడ్లక్ష్మణ్ గారు వాళ్ళు కూడా మొన్న కార్యక్రమానికి వచ్చేస్తున్నారు.
ఓకే. ఓకే.
అదేవిధంగా శ్రీధర్ బాబు గారు బాగా సపోర్ట్ చేస్తున్నారండి. తర్వాత కేంద్ర మంత్రి అయిన బండి సంజయ్ గారు కూడా మాకు Bar Council of India permission కావాలంటే ఢిల్లీ పోయినాను, అక్కడ వాళ్ళు కూడా సాయం చేస్తారు. సో ఈ రెస్పెక్ట్ ఆఫ్ పార్టీ, ఏ పార్టీ అయినా సరే మంత్రులు కానీ, కేంద్ర మంత్రులు కానీ, రాష్ట్ర మంత్రులు కానీ నేను వెళ్ళి వాళ్ళకు యూనివర్సిటీకి సహాయం చేయాలన్నారు.
యా.
అందరూ పాజిటివ్గా చేస్తారు. భవిష్యత్తు కూడా వాళ్ళు వాళ్ళ సహాయం తప్పకుండా తీసుకోండి. యూనివర్సిటీ డెవలప్మెంట్ కోసం తీసుకోవడం తప్పులేదు.
ఎస్, అంటే ఏ పార్టీ అండదండలు కాదు, అందరి నాయకులతో.
ఎస్, మంచి మంచి సంబంధాలు నెల కోల్పినాను, నెల కోల్పోతాను భవిష్యత్తులో కూడా.
ఎస్, యా,
ఎందుకు? శాతవాహన యూనివర్సిటీ డెవలప్మెంట్ గురించి.
ఎస్. యూనివర్సిటీలో ఇంకా అభివృద్ధి పనులు ఇంకేమన్నా ఇది జరగాల్సి ఉంటే బాగుండేది అని ఏమన్నా ఉందా?
అదేనండి, ఇప్పుడు ఈ అకాడమిక్ ఇయర్ మీకు ఆల్రెడీ చెప్పినాను, Rome was not building అండి. రాత్రికి రాత్రే 100 కోర్సులు ఇచ్చేసి అది కాదు.
Yes, yeah,
సో స్లోగా ఈసారి 4 కోర్సులు, law college, engineering college, M pharmacy, MCA 4 వచ్చినాయి.
yes, yes.
సో నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇంకా కొన్ని కోర్సులు ప్రవేశపెట్టడము, జాబ్ ఓరియంటెడ్ చేసి, తర్వాత అల్యూమిని స్ట్రెంథన్ చేయడం, తర్వాత ప్రతి సంవత్సరం మెగా జాబ్ మేళ నిర్వహించడం.
Strength మేల పెట్టడం. యా,
సో ఇవన్నీ నాకు ప్రతి సంవత్సరం కన్వకేషన్ కూడా జరపాలి.
ఓకే ఓకే.
ఇవన్నీ ముందున్న లక్ష్యాలు.
అడ్మిషన్స్ విషయానికి వస్తే యూనివర్సిటీ విషయంలో ఇప్పుడు ఎలా ఉన్నాయి గతంతో పోలిస్తే?
అంటే అడ్మిషన్స్ బాగానే ఉన్నాయండి. ఇప్పుడు పాతవి కానీ కొత్తవి కానీ, అంటే ఓవరాల్గా తెలంగాణలో పీజీ కొంచెం ప్రాధాన్యత తక్కువ వస్తున్నారు.
ఎస్, ఎస్,
బట్ మా యూనివర్సిటీలో ఈసారి 70 to 80% seats నిండాయండి పీజీ.
ఓకే. ధన్యవాదాలు ఉమేష్ గారు.
Thank you, thank you sir, thank you very much.